మన శివునికి ఎన్ని రకాల అభిషేకాలు ఉంటాయి, ఎన్ని రకాల అర్చనలు ఉంటాయి?
అయితే శివుడికి చాలా రకమైన అర్చనలు, చాలా రకమైన అభిషేకాలు చెప్పబడ్డాయి.
అవును గురుగారు,
ప్రతి నిత్యము కూడా రుద్రాభిషేకము చేసుకున్నట్లయితే దారిద్రాన్ని తొలగించి ధనవంతులవుతారు.
ఖచ్చితంగా.
శివుడికి పంచామృతాలతో అభిషేకం చేసినట్టయితే మనము పూర్వజన్మలో చేసినటువంటి పాపాలు, ఈ జన్మలో చేసినటువంటి పాపాలన్నీ కూడా నశించిపోతాయి. అదే విధముగా శివుడికి ఏకవార రుద్రాభిషేకము, ఏకాదశ రుద్రాభిషేకము, మహన్యాసపూర్వక రుద్రాభిషేకము మూడు విధాలుగా చెప్పబడ్డాయి. ఈ మహన్యాస రుద్రాభిషేకమైనటువంటిది చాలా విశేషమైనటువంటిది. అందులో ఒకటి చెప్పారు శ్లోకము, నా రుద్రో రుద్ర అర్చయేత్ అని చెప్పినారు మహన్యాస రుద్రాభిషేకంలో. ఈ మహన్యాసం ఎందుకు చేస్తారు అంటే, మనలో రుద్రుడిని అర్చన చేసుకొని శివుడికి అభిషేకం చేయాలంటే కేవలం ఇద్దరికి మాత్రమే సాధ్యము. అది మహాగణపతికి, అదే విధముగా శివుడి భార్య అయినటువంటి పార్వతీదేవికి మాత్రమే, ఇద్దరికి మాత్రమే ఆస్కారం ఉంటుంది.
అవును గురు,
మిగతా ఏ దేవతలు ఆచరించినా, ఏ దేవతలు అభిషేకం చేసినా, ఏ మానవుడు అభిషేకం చేసినా మహన్యాసము చేసి ఆ యొక్క శివుడికి, ఆ యొక్క పరమేశ్వరుడికి అభిషేకం చేసుకోవాలి. మనలో ఉన్నటువంటి అవయవాలన్నింటిలో కూడా శివుడిని ఆవాహన చేసుకొని ఆ శివుడికి అభిషేకం చేయాలి.
అవును గురుగారు.
దానిని మహన్యాసపూర్వక రుద్రాభిషేకం అంటారు. అదే విధముగా శివుడికి చాలా అర్చనలున్నాయి. భస్మార్చన, బిల్వార్చన, రుద్రక్రమార్చన అని మూడు అర్చనలు చెప్పబడ్డాయి. ఈ యొక్క శివుడికి భస్మార్చన చేసి ఆ యొక్క విభూతి మనం ధరించడం వల్ల సకల రోగాలన్నీ కూడా నశించిపోతాయి. బిల్వార్చన చేయడం వల్ల ఈ యొక్క రాష్ట్రంలో, ఈ యొక్క దేశంలో, ఈ యొక్క లోకములో ఎలాంటి వాతావరణానికి ఇబ్బంది లేకుండా ఉండేటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అదే విధముగా శివుడికి మహాలింగార్చన అని కూడా చెప్పబడింది. కలియుగములో మహాలింగార్చన చెయ్యడం వల్ల అత్యంత మహిమాన్వితమైనటువంటి ఫలితాన్ని మనం పొందుతాము. ఆ మహాలింగార్చన అనేది మనమయమైనటువంటి మట్టితో చేస్తారు. పుట్టమట్టి తెచ్చి 365 లింగాలతో శివుడికి అభిషేకము చేసి శివుడిని ధ్యానిస్తారు. అందులో కూడా మూడు రకాలైనటువంటి అభిషేకాలున్నాయి. ఒకటి శతలింగార్చన, ఒకటి మహాలింగార్చన, ఒకటి సహస్రలింగార్చన అని చెప్పబడ్డాయి. శతలింగార్చన అంటే మట్టితో చేసినటువంటి 100 లింగాలు చేసి శివుడికి అభిషేకం చేసుకుంటాము. మహాలింగార్చన అంటే 365 లింగాలు చేసి అభిషేకం చేసుకుంటాము. సహస్రలింగార్చన అంటే 1000 లింగాలతో శివుడికి మట్టితో లింగాలను చేసి అభిషేకం చేసుకుంటాము. ఏ మానవుడైతే ప్రతి నిత్యము పూజ చెయ్యడో ఈ యొక్క 365 లింగాలు చేసి అభిషేకం చేసినట్టయితే వాడు సంవత్సరంలో శివుడికి అభిషేకం చేసినటువంటి ఫలితాన్ని పొందుతాడు అని శాస్త్రవచనము తల్లి.
ధన్యవాదాలు గురుగారు.
నమస్తే అమ్మా, శుభం.